Hi అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ అంటే healthy recipe అనమాట, erra thotakura fry. ఇది తయారు చేయటం చాలా సులభం, కానీ ఇందులో ఉన్న పోషకాలు మన హెల్త్కి చాలా బాగా పనిచేస్తాయి. దీన్ని తయారు చేసే ముందు అవేంటో చూద్దామా మరి ఒకసారి. మామూలుగా మనం తోటకూర అనగానే పచ్చ తోటకూరనే యూజ్ చేస్తూ ఉంటాం. ఇది చాలా తక్కువగా దొరుకుతుంది అనుకుంటా, కానీ ఇది ఎప్పుడు ఎక్కడ మార్కెట్లో దొరికినా తెచ్చుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇందులో vitamin A, B, C, E, potassium, manganese, iron, fibre ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్ కూడా ఉంటాయి. ఇది హెల్త్కి చాలా మంచిది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. అందులో ఆయిల్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మినపప్పు, మీకు కావాలంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయలేదు. కొద్దిగా కరివేపాకు, అలాగే పొట్టు తీసి దంచుకున్నటువంటి వెల్లుల్లి రెమ్మలు. వెల్లుల్లి రెమ్మల్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి, ఏ ఫ్రైలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకున్నాను, యాడ్ చేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను ముక్కల్ని. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కొంచెం దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు వీక్లీ టూ టైమ్స్ కనుక దీన్ని తీసుకుంటే రక్తహీనత అనేది చాలా వరకు మెరుగుపడుతుందండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గుండె సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇందులోకి ముందుగా మనం శుభ్రం చేసుకున్నటువంటి ఎర్ర తోటకూరని యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు ఏదైనా ఆకుకూరని శుభ్రం చేసే ముందు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత కట్ చేయాలి. కానీ కొంతమంది కట్ చేసిన తర్వాత కడుగుతారు. అలా చేస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అలా చేయకండి. ముందు సాల్ట్ వాటర్లో నానబెట్టి తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది యాడ్ చేసి మొత్తం మూత పెట్టేశానండి, కొంచెం మగ్గుతుందని. ఇది కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి కొంచెం అడుగున ఉన్న ఉల్లిపాయలన్నీ మాడిపోకుండా ఒక్కసారి పైకి ఇలా టర్న్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా. గర్భిణీ స్త్రీలు ఈ ఆకుకూరని కనుక తిన్నట్లయితే పిండం ఎదుగుదల చాలా బాగుంటుందండి. ఇది కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. నేనైతే వన్ స్పూన్ యాడ్ చేశాను. మీకు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇందులో చాలా క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి. అందువల్ల బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు దీన్ని ట్రై చేయొచ్చు. చూడండి, ఇది మగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా ఫ్రై చేసుకుని తర్వాత దీనిలోకి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చిని అయితే యాడ్ చేశాను, అందువల్ల ఒక స్పూనే యాడ్ చేశాను కారము. కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో ఉండే కాల్షియము ఎముకల వ్యాధిని కూడా తగ్గిస్తుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ అలాగే హెల్దీ అయినటువంటి ఎర్ర తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇది జీర్ణ వ్యవస్థని కూడా చాలా బాగా మెరుగుపరుస్తుంది. అలాగే పిల్లల్లో ఐ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కొంతమంది పిల్లలకి చిన్న వయసులోనే కళ్ళజోడు అంతా వస్తుంది. అలాంటి వాళ్ళకి ఇది వీక్లీ టూ డేస్ అయినా తినిపించండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.